మనిషి జీవితంలో మూడవ వంతు నిద్రలో గడుస్తుంది. ఆ నిద్రలో కలలు కనడం అనేది శతాబ్దాలుగా ఒక రహస్యం. ప్రతి ఒక్కరికి కలలు వస్తాయి. కానీ ఎందుకు వస్తాయి? అవి కేవలం ఊహలా? లేక దాని వెనుక ఏదైనా లోతైన అర్థం ఉందా? రోజంతా మనం చూసిన, విన్న లేక అనుభవించిన అనేక విషయాలు మన బ్రెయిన్లో నిలుస్తాయి. నిద్రలో ఆ జ్ఞాపకాలు కలల రూపంలో బయటపడతాయి అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అదే సమయంలో మన భయాలు కూడా కలల రూపంలో బయటపడతాయి. చిన్నప్పుడు కుక్క కరిచిందని భయపడ్డవాడు రాత్రి తరచుగా కుక్క వెంటాడుతున్న కలలు చూస్తాడు. ఇది మనసులోని భయానికి ప్రతిబింబం. కానీ ఇక్కడే ఆసక్తికరమైన విషయం ఉంది. ఆధ్యాత్మిక దృష్టిలో కలలు కేవలం జ్ఞాపకాలే కాదు, భవిష్యత్తుకి సంకేతాలుగా కూడా వస్తాయి. పురాణాల్లో అనేక ఉదాహరణలు ఉన్నాయి. మహాభారతంలో ధృతరాష్ట్రుడు యుద్ధానికి ముందు వచ్చిన భయంకర కలలతో ఆందోళన చెందాడు. వాటి అర్థం ఏమిటో వేదవేత్తలు చెప్పారు. చివరికి ఆ కలలు కురుక్షేత్ర యుద్ధానికి ముందస్తు సూచనలే అయ్యాయి. కలలు మూడు రకాలు అని మన పెద్దలు చెబుతారు. ఒకటి దైవిక కలలు, అంటే భవిష్యత్తుకు సూచనలు ఇచ్చేవి. రెండోది మనసులోని కలలు, అంటే మన భయాలు, ఆశలు బయటపడేవి. మూడోది అజ్ఞాన కలలు, అంటే అర్థం లేని యాదృచ్ఛిక దృశ్యాలు. శాస్త్రం కూడా ఒక నిజాన్ని అంగీకరించింది. మనిషి నిద్రలో ఉన్నప్పుడు కూడా మెదడు అనేది చాలా యాక్టివ్గా ఉంటుంది. మన శరీరం విశ్రాంతి తీసుకుంటుంది, కానీ మెదడు ఆగదు. అదే కలల రూపంలో కనిపిస్తుంది. ఇంకా మరొక ఆశ్చర్యకరమైన విషయం లూసిడ్ డ్రీమ్స్. అంటే కలలో ఉన్నామనే అవగాహన కలిగి ఆ కలను మనమే నియంత్రించడం. కొందరు ఈ డ్రీమ్స్ ద్వారా కొత్త ఆవిష్కరణలు చేశారు. శాస్త్రవేత్త నికోలా టెస్లా, సంగీతకారుడు బీటోవెన్ వీరు కలలలో పొందిన ఆలోచనలతోనే చరిత్ర సృష్టించారు. ఆధ్యాత్మికంగా చూస్తే కలలు మన ఆత్మయాత్రలో ఒక భాగం. నిద్రలో శరీరం విశ్రాంతి తీసుకున్న ఆత్మ సూక్ష్మలోకంలో అనుభవాలు పొందుతుందని చెప్తారు. అందుకే కొన్నిసార్లు మనం ఎప్పుడూ చూడని ప్రదేశాలను, మన జీవితంలో కలవని మనుషులను కలలో చూస్తాం. మరి కలల ద్వారా మనం నేర్చుకోవాల్సిందేమిటి? ప్రతి కల వెనుక ఒక సంకేతం ఉంటుంది. భయం కలిగించే కలలు మనలోని బలహీనతను చూపిస్తాయి. సంతోషపరిచే కలలు ఆశలను బయటపెడతాయి. భవిష్యత్తు సూచించే కలలు మన మార్గాన్ని చూపిస్తాయి. అందుకే కలలను తేలికగా తీసేయకూడదు. కలలని అర్థం చేసుకోవడం అంటే మనలోని లోతైన మనసును అర్థం చేసుకోవడం. రాత్రి కలను ఉదయం మర్చిపోకుండా ఒక పుస్తకంలో రాయడం మొదలుపెట్టండి. కొన్ని రోజులు గమనిస్తే మీ మనసు, మీ భయాలు, మీ లక్ష్యాలు అన్నీ స్పష్టంగా అర్థమవుతాయి. కలలు కేవలం నిద్రలో వచ్చే దృశ్యాలు కాదు. అవి మనసు చెప్పే భాష. ఆ భాషను వినగలిగితే జీవితం పట్ల మన భావన పూర్తిగా మారిపోతుంది.